అమరావతి మహిళలపై అసభ్యంగా మాట్లాడిన జర్నలిస్టులపై గుంటూరు జిల్లా janasena నేత వెంకటేశ్వరరావు తీవ్రంగా మండిపడ్డారు. రాజధాని గురించి, రాజధానిలోని మహిళల గురించి వ్యంగ్యంగా మాట్లాడడం శోచనీయమన్నారు.
జర్నలిజానికి తిలోదకాలు ఇచ్చినటువంటి ఒక పనికిమాలిన ఎదవ ఆ సాక్షి ఛానల్లో పెద్ద ముత్తైదునంటూ కూర్చుంటాడు. వాస్తవానికి ఇట్లా మాట్లాడటానికి నాకు కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ ఆ కొమ్మినేని సీన అనే ఎదవ, వాడికి తోడు వాడు కృష్ణరాజట, ఈ ఇద్దరు ఎదవలు కూడా నిజంగా ఎట్లా పుట్టారో అనేది నాకు అర్థం కావట్లేదు. మనిషి జన్మ ఎత్తటం అంటే ఒక అర్థం ఉంది. ఒక సాంప్రదాయం ప్రకారం ఒక భార్య భర్తకి పిల్లలు పుడతారు. మరి ఈ ఇద్దరు కూడా ఎట్లా పుట్టారు అనేది ఈ ఇద్దరు సన్నాసులు ఒకసారి వాళ్ళ అమ్మగా నాన్నగారిని బతుకుంటే ఒకసారి అడగాలి. జర్నలిస్టం అనే ముసుగేసుకుని నాకు తెలిసి ఇద్దరికి కూడా ఆరు పదులు దాటుంటాయి. ఇద్దరు సీనియర్ సిటిజన్ అయి ఉంటారు ఇద్దరు కూడా. ఈ వయసులో పిల్లలకి మంచి మాటలు చెప్పవలసినటువంటి ఎదవలో వాడెవడో కొట్టేసిన డబ్బులతో ఒక ఛానల్ పెడితే ఆ ఛానల్లో కూర్చుని ఆ కొట్టేసిన డబ్బుల్ని తీసుకుంటూ ఏమి సంభాషణ చేస్తున్నాము, ఏమి చర్చ పెట్టాము అనే ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడేటువంటి మాటల్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు.